అందరికీ నమస్తే అండి. మహాసేన రాజేష్ని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అని ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. యాక్చువల్లీ అది వాస్తవం కాదు. డైరెక్ట్గా సూటిగా స్పష్టంగా చెప్పేస్తున్నాను. ఒక లెటర్ బాగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది నిన్నటి నుంచి కూడా. నిన్నటి డేట్ వేసి 8/5/2024 అని డేట్ వేసి కింద కింజరాపు అచ్చెన్నాయుడు గారి సంతకం పెట్టి టీడీపీ కేంద్ర కార్యాలయ ప్రకటన, తెలుగుదేశం పార్టీలో స్టార్ క్యాంపెయినర్గా ఉంటూ స్టీరింగ్ కమిటీ సభ్యులుగా ఉంటున్న శ్రీ సిరిపల్ల రాజేష్ అలియాస్ మహాసేన రాజేష్ గారిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉంటూ కూటమికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వ్యాఖ్యానాలు చేస్తున్నందుకు గాను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అని ఒక లెటర్ రిలీజ్ అయింది. యాక్చువల్లీ సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ అక్కడ సర్క్యులేట్ అవుతుంది. నాకు తెలిసి సస్పెన్షన్ జరగలేదు ఇంకా. ఈ లెటర్ అనేది ఫేక్ లెటర్. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ కేంద్ర కార్యాలయ ప్రకటన అన్నప్పుడు టీడీపీ అఫీషియల్ పేజీల్లో వేస్తారుగా. నేను టీడీపీ అఫీషియల్ పేజీలు చూశా, ఫేస్బుక్ చూశాను, ట్విట్టర్ చూశాను, లేదు, ఈ లెటర్ లేదు. పోనీ అచ్చెన్నాయుడు గారు సంతకం పెట్టారు కదా, ఆయన అఫీషియల్ పేజీలో ఉంటుందేమోనని చూశా, లేదు, ఆయన అఫీషియల్ పేజీల్లో కూడా లేదు. మరి ఎలా ప్రకటన రిలీజ్ చేస్తారు? ఇప్పుడు ఇటువంటి ప్రకటనలు రిలీజ్ చేస్తారన్నప్పుడు వాళ్ళు వాళ్ళ అఫీషియల్ పేజీల్లో విడుదల చేస్తే, అఫీషియల్గా విడుదల చేస్తే నిజమన్నట్టు. వాళ్ళ పేజీల్లో ఇంకా లేనప్పుడు ఫేకే కదా. సో ఇది ఫేక్. నాకున్న సమాచారం ఇంకా అతన్ని సస్పెండ్ చేయలేదు. అతన్ని సస్పెండ్ చేసే విషయంలో తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తున్నారు, ఎందుకు అనవసరమైన వివాదం. యాక్చువల్లీ ఆయన కంప్లీట్గా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మారిపోయారు. పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి పూర్తి వ్యతిరేకంగా మారిపోయారు. ఒక రకంగా ఆయన కూటమికి నష్టం జరుగుతోంది, తను ఉంటున్న పార్టీకి నష్టం జరుగుతోంది అనేది తనకు అనవసరం. తను నిన్న ఒక వీడియో కూడా చేసినట్టున్నాడు, నన్ను సస్పెండ్ చేసినా పర్లేదు, నేను మాత్రం జనసేనకు సపోర్ట్ చేయను, పవన్ కళ్యాణ్ గారిని ఓడించి తీరుతాను, నాది అది ఇదని. అంటే అతని బలం ఏంటో, అతని బలగం ఏంటో, అతను ప్లస్సో మైనస్సో, అతను తనకు తాను ఎక్కువగా ఊహించుకోవడం ఏంటో అదంతా వేరే విషయం. అదంతా ఎవరికి వాళ్ళో తెలుసు, జస్ట్ మైండ్లో గుజ్జున్న వాళ్ళకి తెలుసు. కాకపోతే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం, తెలుగుదేశం పార్టీ ఇంకా సస్పెండ్ చెయ్యలేదు. ఇప్పుడుకి నేను ఈ వీడియో చేస్తున్నది 9వ తేదీ మే 1:10 నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఇప్పుడుకున్న సమాచారం ఇంకా అతన్ని సస్పెండ్ అయితే చేయలేదు. మేబీ ఈ వీడియో రిలీజ్ అయిపోయాక మీరు చూస్తున్నప్పుడు సస్పెండ్ చేసేయచ్చేమో అది. సో ఎందుకు సస్పెండ్ చేయలేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. అతను ఒక కమ్యూనిటీలో స్ట్రాంగ్ వాయిస్ ఉన్న వ్యక్తి, అతన్ని పార్టీ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు, అతనికి పదవి ఇచ్చారు, ఫస్ట్ లిస్టులోనే ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, అతను ఆ ఎమ్మెల్యే సీటును దుర్వినియోగం చేసుకున్నారు. ఆ పదవి ఇప్పుడు తనకు ఉంది. అధికార ప్రతినిధి అంటే అతను ఏం మాట్లాడినా పార్టీ మాట్లాడినట్టే. అధికార ప్రతినిధి means official spokesperson means అతను ఇచ్చే ప్రతి స్టేట్మెంటు పార్టీ కనెక్ట్ అయి ఉన్నట్టే, పార్టీ మాట్లాడినట్టే. అందుకే పార్టీ అధికార ప్రతినిధి పదవులు ఇచ్చినప్పుడు రాజకీయ పార్టీలు చాలా జాగ్రత్తగా ఆచితూచిస్తాయి. కానీ ఎందుకో తెలుగుదేశం పార్టీ మహాసేన రాజేష్ విషయంలో అతనికి చాలా సముచిత స్థానం ఇచ్చారు, చాలా ఉన్నత స్థాయి గౌరవాన్ని ఇచ్చారు. మరి అంటే అతని మీద బహుశా లోకేష్ గారికో అంత నమ్మకమో అంత ఇష్టమో, లేదా చంద్రబాబు గారికి అంత నమ్మకమో అంత ఇష్టమో ఏదైనా సరే, కానీ అతను దాన్ని వినియోగించుకోలేదు. ఆ పదవిని వినియోగించుకోలేదు, ప్లస్ ఆ సీట్ని వినియోగించుకోలేదు. అది వేరే విషయం, అది ఆయన పర్సనల్ విషయం, వదిలేద్దాం. సో అతన్ని సస్పెండ్ చేయడానికి పార్టీ ఆలోచిస్తోంది, పార్టీ భయపడుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నా, అతన్ని సస్పెండ్ చేయడం లేట్ అయ్యే కొద్దీ జనసేన వాళ్ళకి టీడీపీ మీద కోపం పెరుగుద్ది. జనసేన పార్టీని అతను అంతగా టార్గెట్ చేస్తుంటే, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉంటూనే అతను టార్గెట్ చేస్తుంటే, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అని చెప్తుంటే, పర్సనల్గా అంత అటాక్ మోడ్లో వీడియోలు చేస్తుంటే, మరి ఎందుకని పార్టీ చర్యలు తీసుకోవట్లా? అతని ఛానల్లో అతని ఇష్టము, అది వ్యక్తిగతము, ఇది పార్టీకి సంబంధం లేదని అంటారా? అనగలరా? అనలేరు కదా. ఇప్పుడు అధికార ప్రతినిధి అన్నప్పుడు అతను ఓపెన్గా అతనుకున్న క్రేజు, అతనుకున్న యూట్యూబ్ ఛానల్, అతనుకున్న వ్యూవర్షిప్ చూసి వీళ్ళు పదవి ఇచ్చారు. సో ఇప్పుడు అదే క్రేజ్తో ఆయన అలా మాట్లాడుతున్నాడు. ఏ క్రేజ్ చూసి అయితే టీడీపీ పదవి ఇచ్చిందో ఇప్పుడు అదే క్రేజ్తో ఆయన అలా మాట్లాడుతున్నారు జనసేన పార్టీకి వ్యతిరేకంగా. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలిగా. టీడీపీ మాత్రం ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వట్లేదు. తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఉన్న లోపాలు ఇవే, అంతర్గతంగా ఉన్న బలహీనతలు ఇవే. టీడీపీలో ఉంటే బాగా నెత్తిన పెట్టేసుకోవడం, లేదా బాగా దూరం పెట్టడం, పనికొచ్చే వాళ్ళు ఎవరు, పనికి రాని వాళ్ళు ఎవరు అనేది చూడరు. అంతెందుకు, ఇతని సబ్జెక్ట్ పక్కన పెడితే ఇంకో యూట్యూబ్ ఛానల్ ఒక ఆయన ఉన్నాడు, ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ బాగా ఫేమస్. ఆయన్ని కూడా విపరీతంగా నెత్తిన పెట్టుకున్నారు, విపరీతంగా చూశారు. ఆయన కూడా యూట్యూబ్ ద్వారా బాగా ఫేమస్ అయ్యాడు. వైసీపీని ఒక రకంగా చెడు కూడా ఆడుకున్నాడు ఆయన, ఒక రకమైన యాసలు. సో ఆయన సిఐడి అరెస్ట్ చేయడం అది ఇది జరిగింది. ఆ తర్వాత ఆయన ఏంటి, ఏం చేశారు, టీడీపీని అంతర్గతంగా ఎంత దెబ్బ కొట్టారు, ఆ కాల్ రికార్డ్స్ కానీ వీళ్ళతో మాట్లాడి వీడియోలు తీయడము అవి ఇవి అన్నీ కూడా బయటపడ్డాయి. అమ్మో ఈయన టీడీపీకి అనుకూలంగా వీడియోలు చేస్తూ టీడీపీని చాలా డ్యామేజ్ చేశాడు, అన్ని వీడియోలు ఇతని దగ్గర ఉన్నాయి, అవి మళ్ళీ సిఐడికి చిత్తడి, ఇతన్ని దూరం పెట్టాలని చెప్పి ఆ తర్వాత నెమ్మదిగా దూరం పెడుతూ వచ్చారు. అతనికి పదవి ఉంది, పదవి ఇచ్చారు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు అతని విషయంలో. అంటే ఏదో మాట్లాడారు, మనకు అనుకూలంగా మాట్లాడాడు అని చెప్పి నెత్తిన పెట్టేసుకోవడం, ఆ తర్వాత అతను ఒరిజినాలిటీ ఏంటి అని తెలిసిన తర్వాత వదిలించుకోలేకపోవడం. ఇప్పుడు చూడు, రాజేష్ గారిని వదిలించుకోలేరు, అలాగని దగ్గర పెట్టుకోలేరు. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసినా ఇబ్బందే, వదిలేయలేరు పూర్తిగా, అలాగని దగ్గర పెట్టుకోలేరు, అలాగే కొనసాగించలేరు. సో పార్టీ 43 సంవత్సరాలు, 42 సంవత్సరాలు చారిత్రక నేపథ్యం ఉన్న పార్టీ ఇలాంటి సిల్లీ డెసిషన్స్ విషయంలో ఎందుకు తప్పటడుగు వేస్తోంది అనేది అర్థం కావట్లేదు. Thank you.